హాయ్ అండి, welcome to my video. ఇది దసరాకి ముందు రోజు అండి. అంటే నవరాత్రులు స్టార్ట్ అయితే కదా, దానికి ముందు రోజు అండి. నేను బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకుంటానని మీ అందరికీ తెలుసు. అందుకోసమని ముందు రోజు నైటే నేను మొత్తం శుభ్రం చేసి పెట్టుకుంటానండి. అలాగే పూజ గదిలో అమ్మవారు 11 రోజులు ఉండబోతుంది కదండి, మరి పూజ గది మొత్తం శుభ్రం చేయాలి కదా. అందుకనే పటాలన్నీ తీసుకొని ముందుగా టేబుల్ని శుభ్రం చేసి పెట్టుకున్నానండి. ఆ టేబుల్ మీద పటాలన్నీ పట్టేసినాయండి, గ్యాప్ లేకుండా పెట్టేశాను. ఇంకొక పటం పట్టినా కానీ అమ్మ ఒక పటం మీద ఒక పటం పెట్టాల్సి వచ్చుద్దేమో అనిపించిందండి నాకు. పూజ గది మొత్తం శుభ్రం చేసుకున్నానండి. కొంచెం బూజులు అంతగా ఏం లేవు, కనిపించినవి కనిపించినట్టు తీసేసుకుంటూ ఉంటే ఆ పని సులువుగా అయిపోతుందండి. బూజులన్నీ శుభ్రం చేసిన తర్వాత శుభ్రంగా లైజాల్ వాటర్ వేసుకొని ఆ వాటర్తో శుభ్రం చేసుకున్నానండి. ఏదన్నా పురుగులు అయ్యి ఉన్నా ఆ స్మెల్కి పోతాయని చెప్పి ప్రతిసారి కొంచెం కొంచెం క్లీన్ చేసేసుకుంటూ ఉన్నానండి. డ్రెస్ వేసుకుంటుంటే ల్యాడర్ మీద ఎక్కుతుంటే తట్టుకుంటున్నానండి. అందుకని మళ్ళీ టాప్ లాగా వేసుకొని మార్చుకొని వచ్చాను. తుడుచుకోవటానికి, కింద కూర్చోటానికి, లెగవటానికి వీలుగా ఉంటుంది కదా, అందుకని అలా చేసుకున్నానండి. మొత్తం శుభ్రం చేసేసుకున్నాక ఈసారి నేను అమ్మవార్లని పూజ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఎప్పుడు వాసవి అమ్మవారినే పెట్టుకుంటాను. ఈసారి అమ్మవారి స్వరూపాలన్నింటినీ కింద పెట్టుకున్నానండి. అష్టలక్ష్ముల్ని, అలాగే పార్వతీ అంశే కదండి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు, అందుకని పార్వతీ పరమేశ్వరుని కూడా పక్కనే పెట్టుకున్నానండి. మా అబ్బాయి నేను తుడుస్తాలే మమ్మీ, నేను ఊడుస్తాలే అమ్మ అన్నాడు. లేదులే నాన్న నీకు రాదు అని చెప్తే నేను ఊడుస్తా అని చెప్పి <laughs> ఊడుస్తున్నాడండి. నేను పూజ గది లోపల స్వామివారి పటాలను పెట్టుకోవటానికి ముందుగా అద్దం మీద గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని స్వామివారి పటాలను పెట్టుకున్నానండి. ఆ పక్కన ఏనుగుల్ని కూడా పెట్టుకున్నాను. అలాగే శంకుకి ఓంకారం దిద్ది శంకుని కూడా పెట్టుకున్నానండి. అమ్మవారి ప్రతిమ పెట్టుకోవటానికి, అంటే వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారిది వెండి ప్రతిమ ఉంది, అది పెట్టుకోవటానికి, దీపారాజనలు పెట్టుకోవటానికి అట్లా పీటలను ఏర్పాటు చేసుకున్నానండి. అఖండ దీపం పెట్టుకోవటానికని పింగాణి ప్లేట్కి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి కింద కొంచెం బియ్యం పోసి అఖండ దీపం పెట్టుకున్నానండి. ఎప్పుడు అఖండ దీపానికి ఒత్తి తయారు చేసుకునేటప్పుడు చిన్న చిన్న ఒత్తులు రెండు తయారు చేసుకున్నానండి. అలా ఎందుకు ఒకటే పెద్దది పెట్టుకుంటే ముందు కనుక్కుంటూ చేసుకోవచ్చు కదా, అందుకని అదే ఆలోచన వచ్చిందండి ఒత్తి చేసేటప్పుడు. అందుకని ఒకటే ఒత్తి అఖండ దీపంలో పెట్టేసుకున్నాను. ఆ పీటల మీద జాకెట్ ముక్క పరుచుకున్నానండి. అలాగే దీపం విఘ్నేశ్వరుడి కోసం పీట రెడీ చేసుకుంటున్నానండి. విఘ్నేశ్వరుడిని కూడా ఆ పీఠం మీద పెట్టుకున్నానండి. అలాగే వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారిది ప్రతిమ ఉంది కదండి, హైట్గా కనపడటం కోసం కింద అమ్మవారికి పీటను రెడీ చేసుకుంటున్నానండి. వెండి గిన్నెకి చుట్టుపక్కలంతా గంధం రాసి 5 కుంకుమ బొట్లు పెట్టుకొని వాసవి అమ్మవారి ప్రతిమని ఆ పీఠం మీద పెట్టుకుంటా అన్నమాట. అమ్మవారిని నేను కడిగి పెట్టుకున్నానండి, బొట్లు పెట్టుకోలేదు. ఎందుకంటే అమ్మవారికి పంచామృతాలతో స్నానం చేపిస్తాం కదా, ఆ తర్వాత అమ్మవారిని అలంకరణ చేసుకుంటానండి. అలాగే అఖండ దీపం పూజ గదిలో ఆగ్నేయం వైపు పెట్టుకున్నానండి. ఇటువైపు ఏమో విఘ్నేశ్వరుని పెట్టుకున్నాను. అలాగే దీపాలలో ఆవు నెయ్యి వడ్డించుకొని పెట్టుకుంటున్నానండి. ముందు రోజే అన్నీ చేసి పెట్టుకుంటే కొంచెం లేట్ అయినా సరే ఆ తర్వాత హాయిగా పూజ చేసుకోవచ్చండి. చేసుకున్న 10 నిమిషాలు బాగా పూజ చేసుకోవాలి అంటే ముందు రోజు ఇంత చేసుకోవాలండి. నాకు పడుకునే కల్లా 12 అయింది. అలాగే దీపపు కుందులకి కుంకుమ బొట్లు పెట్టుకొని పెట్టుకున్నానండి. అలాగే అమ్మవారికి, అష్టలక్ష్మి అమ్మవారికి, పార్వతీ పరమేశ్వరులకి అందరికీ వస్త్రాన్ని తయారు చేసుకొని పెట్టుకున్నానండి. ఆ ఏనుగులకి అమ్మవారికి గాజులు వేసినట్లుగా అలా ఏనుగులకి వేసి ఉంచానండి. మొత్తానికి అమ్మవారిది రెడీ అయిపోయిందండి. అమ్మవారి పటానికి బొట్టు పెట్టుకున్నాను, వస్త్రం ధరించాను, వస్త్రం వేసానండి. అలాగే కుంకుమ భరణ అన్నీ పెట్టుకున్నానండి. అలాగే కుంకుమ, విఘ్నేశ్వరుడికేమో పసుపు అక్షింతలు, అమ్మవారికేమో కుంకుమ అక్షింతలు, గంధము, ఆచమనీయానికి గ్లాసులు, మరుసటి రోజు పంచహారతి కోసము. అలాగే అమ్మవారిని పంచామృతాలతో పూజ చేస్తాం కదండి, శుభ్రం చేసుకోవటానికి గిన్నె, పక్కనే అమ్మవారికి తుడవటానికి వస్త్రము, పంచామృతాలు ఉన్నాయి కదండి, ఆవు పాలు, ఆవు నెయ్యి, పెరుగు, తేనె, పంచదార అన్నీ అక్కడ పెట్టుకున్నానండి. అలాగే పెద్దది పెట్టేశాను కదండి ఒత్తి, అదిగోండి అంత పెద్దది పెట్టాను. నాకు ఈ 11 రోజులు వచ్చుద్దేమో చూడాలి. అలాగే ముందున్న గిన్నెలు ప్రసాదాల కోసం అండి స్వామివారికి. మరుసటి రోజు పొద్దున్నే లేచానండి. 3:50కి లేచాను. బయట ముగ్గేసుకొని వచ్చి స్నానం చేసి ముందు రోజు ఊడ్చుకున్నాను, ఆ తర్వాత రోజు తుడుచుకున్నానండి. ఊడ్చుకోవటం లేట్ అయిద్ది, తుడుచుకోవటం ఫాస్ట్గా అయిపోయిద్ది కదా అని ముందు రోజు ఊడ్చి పెట్టుకున్నాను. లేకగానే అమ్మవారిని అన్నీ తుడిచేసుకొని అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకున్నానండి. ఇవాళ అమ్మవారికి పొంగలి నివేదన చేశానండి. చక్కగా పంచామృతాలతో అభిషేకం చేసి హారతిచ్చి అమ్మవారిని కొలువు తీర్చానండి. ఎంత అసలు సంతోషంగా ఉందో, పూజ గది మొత్తం ఒక డివైన్గా ఉందండి. నాకు ఈ 11 రోజులు పూజ గది వదిలి రాలేనండి. అదిగోండి అమ్మవారి అలంకరణ చేసిన తర్వాత ఉచ్చ విగ్రహం లాగా అనమాట. ఎందుకంటే ఈ 11 రోజులు అమ్మవారి పటాన్ని కదిలించను, అమ్మవారికి చేసే నివేదనలన్నీ ఆ ఉచ్చ విగ్రహానికి చేసుకుంటారనమాట. అంత పూజ చాలా బాగా జరిగిందండి. Thank you for watching.